శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు చాలా పర్వతమైన దినం, శుభదినం, కార్తీక మాసం. ఈ నెల్లూరు వాసు ప్రజలంతా చాలా మంచి కార్తీక మాసాల ఏపీఆర్ ఆ గ్రౌండ్లో లక్ష దీపోత్సవానికి కోసం వచ్చాను. కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. ఈ కార్తీక మాసాల సంధ్యాకాలంలో దీపం ముట్టించి దీపారాధన చేసి శివుణ్ణి ప్రార్థన చేసుకుంటామంటే మన కష్టాలంతా తొలగును, భగవంతుడు అనుగ్రహం పరిపూర్ణంగా మనకంతా కలుగునని చెప్తూ ఉంది. మన పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇది పెద్దలు ప్రారంభం చేసి పెట్టిందే కార్తీక మాస ఉత్సవం పెట్టిందే మన సంధ్యాకాలంలో దీపం అంటించి ఓ సత్సంగం ఉండవలని పెట్టినారు మన ఋషులు మహానుభావులంతా చేసిందంతా. ఒక అరవ ఆరు ఆరు వందల సంవత్సరం ఏడు వందల సంవత్సరం తర్వాత ఏం జరగబోతుంది, ప్రజలకు ఏం కావాలని చెప్పేసి ఆలోచన చేసి అమ్మాని పెట్టినారు. దీని భగవంతుడి పేరున చెప్పి ఈ కార్తీక మాసం అంటే శివుణ్ణి పూజ చేసుకోవాలో, అందరం కలిసి ఉండవాలో, దీపారాధన చేసి ఈరోజు అందరూ కార్తీక మాసం అంటే కార్తీక సోమవారం అందరూ వస్తూ ఉంటారు. ఏ నిర్జనంగా ఏం తీసుకోకుండా ఉండి శివుణ్ణి పూజ చేసి ప్రసాదం తీసుకుంటారు. అలా ఉండేప్పుడు ఆ భగవంతుడు నామాన్ని చెప్తూ ఉండవలం. ఉపవాసం ఉంటాం. ఉపవాసం ఉంటే ఏమింటే మనం ఏదో తినకుండా ఉండడం ఉపవాసం అనుకుంటాము. అలాగ లేకుండా ఉపంటే పక్కన నీ పక్కన నేను ఈ రోజంతా వాసం చేస్తాను, నీ నామాన్ని చెప్తూ ఉంటాం, భగవంతుని సదా సర్వకాలం ప్రార్థన చేస్తుంటాను చెప్తాను. అది కార్తీక మాసాల శివుణ్ణి కొలిచి ఓం నమ శివాయ ఓం నమ శివాయ పొద్దున్న వచ్చి చెప్తూ వచ్చి సంధ్యాకాలాల దీపం ఆరాధన చేసి పూజ చేస్తూ ఉంచి ప్రసాదం తీసుకోవడం మంచిది చెప్పి ఉంది. ఆరోగ్యానికి కూడా మంచిది చెప్పి ఉంది. ఆరోగ్యానికి కూడా మంచిది చెప్పి ఉంది. ఆ ఉసిరికాయ దీపం అంటించడంతా చేస్తూ వస్తాము. ఉసిరికాయ కూడా దీపం అంటించడం మాత్రం లేకుండా ఉసిరికాయను కూడా రోజు మన ఆహారాలు చేస్తూ ఉంటే ఆరోగ్యం కూడా మనకు బాగా ఉంటుంది. మంచి స్టామినా ఉన్నప్పుడు అందరికీ శుద్ధిమంటే అనారోగ్యం ఉంటూ ఉంటుంది. ఆరోగ్యం ఐశ్వర్యం ఉండవాల, ఆయుష్ ఉండాలి. ఆయుష్తో పాటు ఆరోగ్యం బాగా ఉండవాలి మనకు. అది ఎంత ఉండవాలంటే సాక్షాత్ ఆ సర్వేశ్వరుడు అనుగ్రహం ఉండవాల. అమృతలింగేశ్వరం చెబుతుంది. మార్కండేయుడి వల్ల యమధర్మరాజా కూడా రీబర్త్ మళ్ళీ ఒకటి జన్మ అవుతుంది. అందుకదా మనకు అరవై సంవత్సరాలు ఇంకా ఒక రీసర్కిల్ మళ్ళీ అరవై ఒకటిలో అరవై నుంచి ప్రారంభం చేసి మళ్ళీ మొదటి సంవత్సరానికి వచ్చేస్తాం, పుట్టిన సంవత్సరానికి వస్తాం. అందుకదా అరవైలంతా షష్ఠబ్ద పూర్తిని చేసు చేసుకుంటూ అరవై డెబ్బై భీమరథ శాంతి ఎనభై అమ్మాయి చేసుకుంటారు. ఏది ఒకటి చేసినా అంతటికి రుద్రాభిషేకం రుద్ర పూజ దాన్ని ఉంటుంది. రుద్ర జపం చెప్పి చెప్తూ రుద్ర జపాన చేసుకోవడం.
అలా చేసుకునే వీలు కావాలంటే కూడా ఈ మారి కార్తీక మాసం ఎక్కడ జరుగుతుందో అందరికి పెద్దవాళ్ళంతా కలిసి ఏం చేసుకుంటారు, ఇప్పుడు నాకు ఎక్కడ చూస్తానో చేసుకుంటారు మరి అలా దాన్ని మనం పాల్గొని ఆ విధంగా మన రుద్రాణ వింటి వింటే చాలు, సాక్షాత్ శివుడు నామావళి చెప్తూ ఉంటే చాలు, ఓ మారేడు పత్రి ఎత్తే ఆయన పైన వేసి మనం కూర్చుంటే సర్వేశ్వరుడు అనుగ్రహం పరిపూర్ణంగా దొరుకును, ఐశ్వర్యం దొరుకును, ఆరోగ్యం దొరుకును, ఆయుష్ బాగుండు. ఆ విధంగా అక్కడంతా చేస్తారు. దానికే కార్తీక మాసం పిలిచిన ఆహ్వానించినాను వచ్చాను నేను. చాలా సంతోషం. అందరూ చల్లగా ఉండవలసింది, క్షేమంగా ఉండాల్సింది. సర్వేశ్వర అనుగ్రహం ఎప్పుడో దొరుకును మీకంతా. అదే మరి మన గ్రామదైవతను కూడా మనంతా వదలకుండా ఎరుకులాంబ ఇది కూడా పదహైదవ తేదీకి అక్కడ కూడా నాకు దీపోత్సవం పూజలో ఒక కార్యక్రమం ఉంది, దానికి కూడా వస్తాను నేను. దానికి కూడా పూర్తి చేసుకొని మళ్ళీ నేను ఇక్కడ వచ్చి కేరళ యాత్ర బయలుదేరుతాను. ఇక్కడ తమిళనాడు వెళ్ళి కేరళ వెళ్ళిపోతాను. అందరం చల్లగా ఉండాల్సింది, క్షేమంగా ఉండాల్సింది ఆశిస్తున్నాం. భగవంతుడు అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది, ఎప్పుడూ ఉంటుంది. భగవంతుడు మనతో ఉన్నాడు అని నమ్ముకోండి. నమ్మకమే జీవితం, నమ్మకమే జీవితం. సర్వేశ్వరుడు ఎప్పుడు మనతో ఉన్నాడు, అందరికీ మంచి చేస్తారు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో.